ఇలా ఉంటుందండి. ఇక్కడ పైపు తీయాలండి, బ్లాక్ పైపు. ఇగో ఇదొక పైప్ అండి, ఇది ఇంజన్కి అటాచ్డ్ అయి ఉంటుంది. ఈ పైపు తీయాలి. ఇది ఎక్సలేటర్ పైపు తీయాలండి. మరియు ఇగో ఆన్ ఆఫ్ బటన్స్ వైర్లు ఇప్పేయాలండి.
తైవాన్ పంపు, తైవాన్ పంపు. హలో, నమస్తే.
ఇప్పేసిన తర్వాత
ఈ పంపు రిపేర్కి వచ్చిందండి.
ఇగో పెట్రోల్ పైపులు ఇప్పి ఇక్కడ పైన పెట్టుకోవాలండి.
రిపేర్.
పెట్టుకుంటే మనకు ఇప్పుడు బయటకు వస్తుందండి. ఇగో దీనికి ఇది బయటకు వచ్చేస్తుంది ఇంజన్. ఇగో ఇలా బయటకు తీసి ఇప్పుడు ఏమైందో చెక్ చేయాలండి. ఇదండి క్లచ్ ప్లేట్, ఇగో మొత్తం పోయిందండి క్లచ్ ప్లేట్. దీన్ని ఇప్పి వేస్తే మళ్ళీ వాటర్ మంచిగా వస్తుందండి. ఈ క్లచ్ ప్లేట్ను ఎట్లా ఇప్పాలంటే 14 13 నంబర్ పానతోటి ఇలా ఇప్పాలండి. ఇలా ఇప్పితే మళ్ళీ క్లచ్ ప్లేటు ఇగో ఇట్లా ఫిట్ చేయాలండి. ఇగో 14 15 నంబర్ రింగ్ పానతోటి ఫిట్ చేయాలండి. ఇగో ఇందులో ఒకటి ఇట్లా పెడితే ఇది అయిపోద్ది అండి. ఇగో ఇలా ఫిట్ చేయాలండి. ఫిట్ చేసిన తర్వాత ఈ వాటర్ పంపును దీనికి కనెక్ట్ చేయాలండి. ఇగో ఇలా కనెక్ట్ చేసి బోల్ట్ ఎక్కియాలండి. నమస్తే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మన దోస్తులందరికీ, సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు. ఇగో బోర్ పిస్టన్ తైవాన్ పంపు ఇప్పడం ఇలా మీరు ఏ టెక్నీషియన్ లేకుండా ఇంటి దగ్గరనే ఇప్పుకొని చూడవచ్చు. ఇది కస్టమర్ది బోర్ పిస్టన్ మాడిపోయిందండి. నీకు పంపు చార్జ్ చేసి కొట్టినా కూడా ప్రెషర్ ఎక్కువ రావడం లేదు, అందుకే దీన్ని బోర్ పిస్టన్ ఇప్పుతున్నాం. ఇగో చూడండి, పిస్టన్ మొత్తం మాడిపోయిందండి. ఇగో అందుకే ప్రెషర్ కంప్రెషర్ ఇగ్గుతలేదు. దీనికి మనం కొత్త బోర్ పిస్టన్ వేయాలండి. అందులో పిస్టన్ బోర్లా పెట్రోల్ పోసి మంచిగా ఫ్రెష్గా కడగాలండి. కడిగితే చాలా ఎంత ఫ్రెష్గా అంటే అంత ఫ్రెష్గా ఉంటుందండి. ఇగో మన మెకానిక్ బ్రష్ తోటి మంచిగా ఫ్రెష్ చేస్తున్నాడు. మీరు వీడియో జర లాంగ్ అయినా కూడా కంటెంట్ ఉంటుందండి. చాలా లాస్ట్ వరకు చూడండి, స్క్రిప్ట్ చేయకండి. 15 అండి. అది బయటకు తీయాలంటే ఇగో లాకులు ఇట్లా ఇప్పాలండి. అట్లా కొట్టిన కొద్దీ బయటకు వస్తుందండి. మొత్తం పెట్రోల్ దాంట్లో ఉన్న జంగు పట్టింది మొత్తం బయటకు వెళ్తుంది.
చూడండి ఎట్లా బయటకు వెళ్తుందో మొత్తం బ్లాక్గా. ఇట్లా రెండు రింగులు గాలాలు కలపాలండి. దానికి గాల ఉంటుంది, అందులో ఫిస్టులో ఒక లాక్ ఉంటుంది కూడా. అట్లా లాక్ వేయాలండి. లాక్ వేస్తే బరబ్బరి కూర్చుంటుంది అది. ఈ బేరింగ్కు ఆయిల్ పెట్టాలండి లోపల. ఇట్లా ఈ మిడిల్ దాంట్లో ఇట్లా పెడితే ఉండిపోతుంది. ఇప్పుడు పిస్టిన్ను దానికి వేసి లాక్ వేయాలండి. లాక్ వేస్తే
మొత్తం అన్ని వాడదాం వాడు.
ఇది అయిపోద్ది. ఈ కార్బొరేటర్ సైడు ఈ ఎరో మార్క్ అనేది చూపించాలండి. కార్బొరేటర్ సైడ్ చూపిస్తే మనకు ఇంజన్ తొందరగా చాలా అవుతుందండి. ఇట్లా పెట్రోల్ తోటి మంచిగా క్లీన్ చేస్తే బాగుంటుందండి. ఏదైనా చిన్న చిన్న గుళికలు ఉంటే వెళ్ళిపోతాయండి. ఇగో ప్యాకింగ్ చేయాలండి. దీనికి ప్యాకింగ్ చేసిన తర్వాత అనబండ రాయాలండి. అంటే ఏదైనా ఆయిల్ లీక్ కాకుండా బాగుంటుంది. ఇగో ఇట్లా రాయాలండి ప్యాకింగ్కు అనబండ, అసలు లీక్ కాదండి. ఇగో ఇలా హోల్స్ కలిపి ఇప్పుడు బోర్ ఎక్కియాలండి. ఇలా బోర్కు ఇన్సులేటర్ కంపల్సరీ మంచి టైట్ చేయాలండి, ఎయిర్ రాకుండా. ఎయిర్ వస్తే చాలు కాదు, కంప్రెషర్ గుంజుకోదండి. ఇగో ఇలా ఫిట్ చేసి మంచిగా ఒత్తాలండి. ఇగో ఇలా టైట్ చేయాలండి. నడు నడు, నువ్వే లేత్తలేవు. ఇగో స్టార్టర్ ఫిట్ చేసి ఇక ఇప్పుడు పంపును చాలు చేయాలండి. లేకపోతే అది టప్పర్ కొట్టుకుంటుందండి. అవి మూడు స్క్రూలు కొంచెం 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 ఫిట్ చేయాలండి, లేకపోతే సెట్ కాదు. ఇగో స్టార్టర్ ఫిట్ చేసి ఇక ఇప్పుడు పంపును చాలు చేయాలండి, లేకపోతే అది టప్పర్ కొట్టుకుంటుందండి. అవి మూడు స్క్రూలు కొంచెం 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 ఫిట్ చేయాలండి, లేకపోతే సెట్ కాదు. చాలా అయింది. ఇప్పుడు ప్రెషర్ ఎట్లా పడుతుంది అంటే చూడాలండి.